కాకినాడ జిల్లా జగ్గంపేట రావులమ్మ నగర్లోని టీడీపీ కార్యాలయంలో జగ్గంపేట మండలం మన్యంవారిపాలెం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గాది శ్రీనివాసరావు, రెడ్డి వెంకటేశ్వర్లు, మరోతి వీరబాబు, మరోతి నాని, చైతన్య పైడరాజు, పోతుల చంటి, ఓరుగంటి తాతబ్బాయి, కోన వీర వెంకట సత్యనారాయణ, మరుమర్తి చిన్న వెంకన్న తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరందరికీ నవీన్ టీడీపీ కండువాలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వైసీపీ కార్యకర్తలు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జగ్గంపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, జిల్లా టీడీపీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్ నాయకత్వంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో నియోజకవర్గం ప్రగతి పథంలో నడిపిస్తున్నారని, వారి నాయకత్వంలో పనిచేయడానికి ఈ రోజు టీడీపీలో జాయిన్ అవుతున్నామని అన్నారు. కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మార్చి భద్రం, దేవరపల్లి మూర్తి, రేఖా బుల్లిరాజు, మాజీ సర్పంచ్ పొట్రు కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
దూరంగా వెళ్ళిపోకండి అందరూ ఒకసారి నుంచి.